నమస్కారం. నేను మీ నీరుటి ఆంజనేయులు, చేవెళ్ల కాంటెస్టెడ్ ఎంపీ, అలాగే Socialist Party India Telangana general secretary, భూనిరోధక సంఘం చందనవెల్లి అధ్యక్షుని. మరి ఈ భూములపైన రెండు వేల పంతొమ్మిది నుంచి సీతారాంపురం షాబాద్ మండలం భూములపైన కూడా మరి పోరాటం చేయడం జరిగింది. అలాగే విశ్వ హిందూ పరిషత్తో కలిపి, బజరంగ్ దళ్తో కలిపి మరి చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కూడా పోవడం జరిగింది. అలా అన్ని మరి పార్టీలు కలిపి ఈ భూములు కాపాడదామని మరి గత trs ప్రభుత్వంలో మరి పోరాటం చేసినా కానీ గత trs ప్రభుత్వం మరి ఈ భూమి అంతా తీసుకొని ఇండస్ట్రియల్కి అప్పగించడం జరిగింది. ఈ భూమి అంతా పొల్యూషన్ అయిపోయి మరి దేవాదాయ భూములు ఈ ప్రభుత్వం ఎలా తీసుకుంటుందని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. ఈ దే దేవాదాయ భూములు రాముని గుడి గడి పెట్టేసేసి మరి పదకొండు ఎకరాలు పదకొండు వందల ఎకరాలు ఇది మొత్తం డెవలప్ చేయాలి, దేవాదాయ శాఖ కింద చేసి మరి భక్తులను మరి రాష్ట్ర వ్యాప్తంగా భక్తులను ఇక్కడ పిలిపించేసి మరి దేవాదాయ టూరిజం ప్లేస్గా మరి చేయాలని చెప్పేసి మరొకసారి మరి అందరికీ తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాను, ఈ భూమి ఏదైతే తీసుకురో టీఎస్డబ్ల్యూఐసి వాళ్ళు ఎమ్మడే ఈ దేవాదాయ శాఖకు తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. నమస్కారం.